పెనుగొండ నగరేశ్వర మహిషాసురమర్దిని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఇది. ఈ ఆలయం తణుక్కి సుమారు 20 కిలోమీటర్లు ఉండగా రాజమండ్రికి 51 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఇది తణుక్కిని పాలకొల్లుకి మయంగా ఉంది పెనుగొండ. అనేక మంది భక్తులు ఈ ఆలయానికి ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇది మెయిన్ తూర్పు ముఖం ఉన్న ముఖద్వారం. ఇది దర్శనం చేసుకోవడానికి ఈ విధంగానే లోనికి వెళ్తూ ఉంటారు. Welcome to FOCUS 9. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ శ్రీ నగరేశ్వర మహిషాసురమర్దిని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం ఇది. ఇక్కడ అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. జిల్లా నుంచే కాకుండా రాష్ట్రం నుంచి కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఏరియాలో ఈ ప్రాంగణంలో సినిమా షూటింగ్లు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. తోడికోడళ్ళు, అబ్బాయి గారు, సూర్యుడు, అదేవిధంగా కోడిపుంజు, ఇలాగా సినిమాలే కాకుండా సీరియల్ కూడా కళ్యాణ వైభవం, అదేవిధంగా మనసంతా నీవే, ఆ పలు సీరియల్ కూడా ఇక్కడ తీయడం జరిగింది. మెయిన్ గోపురం ఇది. ఈ గోపురంలో నుంచి లోనకి భక్తులు అమ్మవారి అసలు ఆలయంలోకి వెళ్తూ ఉంటారు. ఈ గోపురం చాలా పెద్దది, పైకి కూడా ఎక్కుతూ ఉంటారు. ఇక్కడే ఆఫీసు, భక్తులు వచ్చిన భక్తులు ఫోటోలు కానీ లేకపోతే ప్రసాదాలు కానీ అన్నీ కూడా ఇక్కడి నుంచే తీసుకుంటారు. టికెట్లు కూడా తీసుకుని దర్శన టికెట్లు ఇక్కడ తీసుకుంటారు. ఇది మెయిన్ లోన అమ్మవారి ఆలయం, నగరేశ్వర స్వామి, అదేవిధంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆలయం ఇది. ఇక్కడే తీయడం జరిగింది. సురేష్ నటించాడు ఆ సినిమాలోని, డి రామనాయుడు తీసిన సినిమా. ఇక్కడ ఈ ఏరియా ఈ ప్రాంగణంలోనే ఒక పాట చిత్రీకరణ చేశారు. అప్పుడు డాన్సర్లు కూడా పైనుండి చేస్తూ ఉండేవారు. కింద నుంచి ఈ ఏరియా ప్రాంగణం అంతా సాంగ్స్, అదేవిధంగా కొన్ని సన్నివేశాలు కూడా ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. అదేవిధంగా అక్కడికి వెళ్ళినప్పటికీ అబ్బాయి గారు సినిమా షూటింగ్ కూడా ఇక్కడ పెళ్లికి సంబంధించినటువంటి సీను ఇక్కడే జరుగుతుంది. వెంకటేష్, మీనా ఆ సన్నివేశాలు కూడా ఇక్కడ పెళ్లికి సంబంధించిన సన్నివేశాలు ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. అదేవిధంగా కొన్ని సన్నివేశాలు ఈ ప్రాంగణం ఏరియాలోని, అమ్మవారి ప్రాంగణంలో ఏరియాలోని చిత్రీకరించడం, లోన కూడా చాలా సన్నివేశాలు చిత్రీకరించారు ఇక్కడ. అప్పట్లో ఈ సన్నివేశాలు చిత్రీకరించినప్పుడు చాలా చుట్టుపక్కల నుంచి జనాలు కూడా చాలా మంది చూడడానికి చాలా మంది వస్తూ ఉండేవారు ఈ ఏరియాకి. ఈ ప్రాంగణం ఏరియాలోనే అప్పట్లో తోడుకోడల్లో పాట కూడా బయట ఇక్కడ చిత్రీకరించడం జరిగింది ఈ ఏరియాలోని. ఆ రోజుల్లో డి రామనాయుడు దగ్గరుండి ఇక్కడ షూటింగ్ చేస్తూ ఉండేవారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో సూర్యుడు కూడా ఇక్కడ తీయడం జరిగింది. ఇక్కడే కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు సూర్యుడు సినిమా కూడానే. రాజశేఖర్ నటించినటువంటి సూర్యుడు.
ఈ ప్రాంగణం ఈ ఏరియాలోనే ఎక్కువ షూటింగ్లు ఇక్కడే తీసేవారు. బయట అవుట్లుక్ కనిపించడం కోసం, అదేవిధంగా గోపురం కనిపించడం కోసం అంతా అంగుగా ఉండేది ఈ ప్రాంగణం అంతానే. ఇది అమ్మవారి ధ్వజస్తంభం. ఇది ఈ ప్రాంగణం, ఇది అమ్మవారి నగరేశ్వర స్వామి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆలయం. ఇది మెయిన్ ఆలయం. ఇది ఈ ప్రాంగణం ఇంకా ఉపాలయాలు ఇంకా ఈ ప్రాంగణంలో ఉన్నాయి. వినాయకుల వారితో పాటు పలు ఉపాలయాలు కూడా ఈ ఏరియాలో ఉన్నాయి. ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు ఈ ఏరియా ప్రాంగణంలోనే, ఈ చుట్టుపక్కల ఒక సెంటిమెంట్గా కూడా ఇక్కడ సినిమాలు తీసి ఫస్ట్ సీన్లు సన్నివేశాలకి చిత్రీకరించి చేయడం జరుగుతుంది. ఇది మెయిన్ గోపురం. ఇది చాలా పురాతనమైన గోపురం. ఇది చాలా కాలం క్రితం. ఇది తర్వాత కొంతకాలం తర్వాత ఇట్లకి రంగులు వేయడం కూడా జరిగింది. ఇది ఈ గోపురం నుంచి కూడా చాలా సన్నివేశాలు చిత్రీకరించడం జరిగింది. ప్రతి సినిమాలోనూ కూడా ఈ గోపురం ఉంటుంది. ఇదే మెయిన్ అండి ఇది గుడి. ఇది పురాతనమైనటువంటి అప్పట్లో శిలాఫలకం. ఇది ఈ శిలాఫలకంలోని లిపి నాగలిపి అంటారు. ఇది పూర్వం ఈ నాగలిపిలో దేవతలు రాసేవారు అని చెప్పేవారు. ఈ గుడికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఈ దీంట్లోనే ఉంటాయి, ఈ నాగలిపిలోని. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఇక్కడే ఆత్మాహుతి చేసుకున్న ప్రదేశం ఇది. అమ్మవారిది అదేవిధంగా ఇక్కడ విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గుడి ప్రాంగణం అంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సాయంత్రం మాటలు కూడా ప్రతిరోజు భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు.